స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మొన్న పులివెందుల్లో ఎలక్షను జరిగినప్పుడు మనందరం చూసాం, ఎంత దుర్మార్గంగా దొంగ ఓట్లు వేసుకుని వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళే ఓట్లేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని రానివ్వకుండా ముందుకి ఏ వ్యక్తిని కూడా రాకుండా వాళ్ళ సీట్లు తీసి వాళ్ళే ఓట్లు వేసుకోవడం జరిగింది. అయ్యా మొన్న అన్నారు 30 సంవత్సరాల కిందట ఈ 30 సంవత్సరాలు ఎప్పుడూ ఎలక్షన్ జరగలేదు, ఇప్పుడే మేము ఎలక్షన్ పెట్టాం, చక్కగా ఎలక్షన్ జరిగిందని చెప్పుకుంటున్నారు. ఆ రోజు నిద్రపోయారా? చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు ఏకైకగా ముఖ్యమంత్రి చేశారుగా. ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారి జడిసా, లేదా మరి ఆ తనయుడైన వివేకానంద రెడ్డి గారి జడిసా, లేదు లేకపోతే వాళ్ళతో కుమ్మక్కయ్యా నువ్వు ఎలక్షన్ పెట్టలేదు. అయ్యా ప్రశ్నిస్తున్నావు డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడు ప్రశ్నించవయ్యా. ఆ రోజు 10 సంవత్సరాలు ఎందుకు ఎలక్షన్ పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టావని ప్రశ్నించు. ఆ రోజు జడిసి పెట్టలేదా, లేకపోతే నువ్వు వాళ్ళకి అమ్ముడై పెట్టలేదా, కొంచెం ఆలోచించుకోండి. మరి మాకు జరిగిన ఎలక్షన్లో మేము అధికారంలో ఉన్నప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో వీరవాసరం మండలం జరిగింది, భీమవరం నియోజకవర్గంలో భీమవరం జరిగింది. మరి మేము అధికారంలో ఉన్నప్పుడు దుర్మార్గం చేయలేదే, మేము దుర్మార్గం చేస్తే వీరవాసరం మండలంలో మీరు పట్టుకెళ్ళలేరుగా. మేము అట్లా దుర్మార్గం చెయ్యము కూడా. ఇప్పుడు కూడా మా నాయకుడు ఇలా దుర్మార్గం చేయమని ఇప్పుడు చెప్పలేదు. మీరందరికీ. రైట్.